హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో పూరి ఇంకా అందులోకి కాంబినేషన్గా మనం రెగ్యులర్గా చేసుకునే పూరీ కూరని చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది, సులభంగా తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా పూరి చేసినట్లయితే ప్రతి పూరి పొంగుతూ వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఇందులోకి కాంబినేషన్గా బంగాళదుంప, ఉల్లిపాయ, క్యారెట్ వేసి కూరని చూపిస్తున్నాను. అచ్చం మనం హోటల్లో తిన్నట్టుగానే ఉంటుందండి, చాలా రుచిగా ఉంటుంది. ముందుగా పూరీలని తయారు చేయడానికి మిక్సింగ్ బౌల్ ఒకటి తీసుకుని అందులోకి 2 కప్పుల గోధుమ పిండిని తీసుకోవాలి. బయట మార్కెట్లో పూరీ పిండి అని విడిగా అమ్ముతారండి, అందులో మైదా కలుస్తుంది. ఇలా గోధుమ పిండితోటి చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి మంచిదండి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని ఈ ఆయిల్ అంతా ఈ పొడి పిండికి బాగా కలిసేలాగా మొదట కలుపుకుని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని వీలైనంత సాఫ్ట్గా కలుపుకోవాలి. పూరీలకి చపాతీలకి పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలండి. వాటర్ ఎక్కువ పట్టదు, చూసి వేసుకోవాలి. చేతికి అంటుకునే విధంగా కాకుండా సాఫ్ట్గా పిండిని కలుపుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత పిండిని ఒక 2 నిమిషాల పాటు వీడియోలో చూపించిన విధంగా ఒత్తుకోవాలి. ఇలా ఒక 2 నిమిషాల పాటు పిండిని కలుపుకున్నట్లయితే పూరీలు చాలా సాఫ్ట్గా వస్తాయండి. మీరు పూరీ పిండిని కలుపుకునేటప్పుడే ఒక స్పూను పంచదారని కూడా వేసుకుని కలుపుకుంటే పూరీలు చూడడానికి రంగు ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. పిండిని ఈ విధంగా కలుపుకుని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. అప్పుడే పూరీలు బాగా పొంగుతాయండి. కూరని తయారు చేయడానికి బంగాళదుంపల్ని ఉడికించుకుని పైన ఉండే బంగాళదుంప పొట్టును తీసేసుకుని ఈ విధంగా మెత్తగా మెదుపుకోవాలి. కూరలోకి బైండింగ్ కోసం ఒక బౌల్లోకి 2 స్పూన్ల శనగపిండిని వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఎటువంటి ఉండలు లేకుండా శనగపిండి మిశ్రమాన్ని కలుపుకోవాలి. ఈ శనగపిండి మిశ్రమం కొద్దిగా పలచగానే ఉండాలండి, చిక్కగా కలుపుకోకూడదు. ఇప్పుడు కూరని తయారు చేయడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత 2 స్పూన్ల వరకు పోపు దినుసులు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని ఇవి వేగిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న అల్లం, పచ్చిమిర్చి, 2 రెమ్మల కరివేపాకుని వేసుకుని వీటిని కూడా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగుని వేసుకోవాలి. ఈ పూరీ కూరలోకి ఉల్లిపాయ ముక్కల్ని ఈ విధంగా పొడవుగా కట్ చేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా ఎక్కువగా ఉంటే కూర టేస్ట్ బాగుంటుంది. ఒక అర స్పూను పసుపు, కూర రుచికి తగినంత సాల్ట్ నేను ఇక్కడే వేసేస్తున్నానండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలన్నింటినీ బాగా కలుపుకుని ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు కలుపుతూ మగ్గించుకోవాలి. ఇలా కొద్దిగా మగ్గిన తర్వాత మీడియం సైజు క్యారెట్ తరుగుని వేసుకోవాలి.
ఉల్లిపాయ ముక్కల్ని మరీ ఎర్రగా కలుపుతూ ఫ్రై చేయకూడదండి, కొద్దిగా ట్రాన్స్పరెంట్గానే ఉండాలి ఈ కూరకి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. మామూలుగా పూరీ కూర అంటే ఓన్లీ ఉల్లిపాయలతోటి చేస్తారండి. అలా కాకుండా ఇలా కూరగాయ ముక్కలు కూడా వేసి చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు ఇందులోకి కావాలనుకుంటే గ్రీన్ పీస్ కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా మూత పెట్టుకుని మగ్గించుకున్న తర్వాత ఒక పెద్ద గ్లాసుడు వాటర్ వేసుకోవాలి. వాటర్ కొద్దిగా మరుగుతుండగా మెత్తగా మెదిపి పెట్టుకున్న బంగాళదుంప మిశ్రమాన్ని వేసుకోవాలి. బంగాళదుంపని మరీ సాఫ్ట్గా కాకుండా అక్కడక్కడ ముక్కలు ఉండేలాగా చూసి మెదుపుకోవాలి. ఇప్పుడు బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఈ కూర టేస్ట్ చాలా బాగుంటుంది. పూరీలోకి తినచ్చు, చపాతీలోకి తినచ్చు, చాలా టేస్టీగా ఉంటుందండి. నేను సాల్ట్ మొదటే వేసేసాను. ఇప్పుడు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కొద్దిగా ఉడుకుతూ ఉండగా మనం రెడీ చేసి పెట్టుకున్న శనగపిండి వాటర్ని మరొకసారి కలిపి వేసుకోవాలి. శనగపిండి వాటర్ని పలచగా కలుపుకుంటే కూరలో వేయగానే ముద్దలు కట్టకుండా ఉంటుందండి. ఇప్పుడు శనగపిండి వేసిన తర్వాత మరొక చిన్న గ్లాసుడు వాటర్ వేసుకుని కలుపుకోవాలి. ఈ శనగపిండి మిశ్రమం బాగా ఉడకాలండి, అప్పుడే కూర మంచి రుచిగా ఉంటుంది. చూసారు కదా ఎంత జారుగా ఉందో, చల్లారితే చిక్కబడుతుంది. మూత పెట్టుకుని మంటని సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. శనగపిండి ఉడకడానికి టైం పట్టదండి, చాలా త్వరగా ఉడికిపోతుంది. ఈ విధంగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే చల్లారితే మరింత గట్టిపడుతుంది. చివరగా ఇందులోకి కొద్దిగా కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకుంటే ఎంతో రుచిగా ఉండే పూరీ కూర రెడీ అయింది. చాలా బాగుంటుందండి. వేడివేడి పూరీలోకి ఈ కూర చాలా రుచిగా ఉంటుంది. చల్లారినా కూడా మరింత గట్టిపడకుండా ఉంటుందండి ఈ విధంగా చేశారంటే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పూరీ చేయడం చూద్దాము. పూరీ పిండిని మరొకసారి బాగా కలుపుకుని పొడిపిండి జల్లుకుంటూ వీడియోలో చూపించిన విధంగా పూరీలని ఒత్తుకోవాలి. మీకు వీలైతే గోధుమ పిండిని ఒక గంట సేపు అయినా నానబెట్టుకోవచ్చండి. ఎక్కువసేపు నానబెట్టడం వల్ల పూరీలకి పొడిపిండి ఎక్కువగా అవసరం పడదండి. అప్పుడు నూనెలో వేసినప్పుడు ఆయిల్ అంతా తెల్లగా రాకుండా ఉంటుంది. ఈ విధంగా పూరీలని ఒత్తుకోవాలి. మరీ పల్చగా కాకుండా కొద్దిగా మందంగానే ఒత్తుకోవాలండి. ఇలా పూరీలని ఒత్తుకున్న తర్వాత పిండి డ్రై అయిపోకుండా ఏదైనా పేపర్ తోటి కవర్ చేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడిగా ఉండాలండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుని పూరీలని వేసుకోవాలి. పూరీలు ఈ విధంగా పొంగుతూ నూనె పీల్చకుండా వస్తాయండి.
ఇలాగే అన్ని పూరీలని ఫ్రై చేసుకోవాలి. ఇలా గరిటెతోటి ఒత్తినట్లయితే పూరి పొంగుతూ వస్తుందండి. పిండిని ఎక్కువసేపు నానబెట్టుకుంటే మనకి పూరీలు పొంగుతూ వస్తాయి. వీలైనంత సాఫ్ట్గా గోధుమ పిండిని కలుపుకోవాలి. అంతే, ఎంతో సులభంగా పూరీలు రెడీ అయ్యాయి. చూసారు కదా, ఎంతో సులభంగా పూరి అందులోకి కాంబినేషన్గా కూరని ఏ విధంగా ప్రిపేర్ చేసామో. ఈ వీడియో మీకు నచ్చినట్లు అనిపిస్తే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you so much for watching. Bye.